Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 18 మే 2025 ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని 8వ ప్రశ్న, పొడి పొడి చూర్ణం నుగ్గు. నుగ్గు. 1 నిలువు. 12 తెలుగు నెలల్లో ఒకటి కాకపోయినా ప్రత్యేక మాసంగా వ్యవహరించేది సంక్రాంతి వచ్చేటప్పుడే ధనుమాసం. ధనుర్మాసం అని ఇక్కడ ధనుమాసం. 2 నిలువు. చలికాలంలో కప్పుకునేది రగ్గు. 1 అడ్డము. సీత మహీజ అంటే ధరణిజ. ధరణిజ. 3 నిలువు. పుట్టుక జననం. జననం. 9 అడ్డము. హసనం నగవు నవ్వు. 13 అడ్డము. ఈవి వితరణం దానం. 17 అడ్డము. సంశయం సందేహం. 13 నిలువు. దప్పిక దాహం. 25 అడ్డము. అనాగరికం ఆటవికం. ఆటవికం. 18 నిలువు. దేశమంతా పర్యటించటం దేశాటన. దేశాటన. 25 నిలువు. వసంతకాలం ఆమని.
31 అడ్డము. వేరెవరిది కాదు, మనదే. 26 నిలువు. వేరే దేశం, విదేశం. 32 నిలువు. జీలకర్రను ఇలా కూడా అంటారు, జీరా. 34 అడ్డము. ఒక రాగం పేరిట విజయవంతమైన విశ్వనాథ్ చిత్రం శంకరాభరణం. శంకరాభరణం. 35 నిలువు. అంబలి, గంజి, కలి. 44 అడ్డము. ఓర్పు, సహనం. 36 నిలువు. ప్రఖ్యాత సంస్కృత కవి భర్తృహరి. భర్తృహరి. 43 అడ్డము. పరవశం, తన్మయం. తన్మయం. 46 అడ్డము. కుడి ఎడమైన మహి. మహి అంటే భూమి అని, కుడి ఎడమైన అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి. 43 నిలువు. కుతూహలం, అపేక్ష, తమకం, తమి. 39 నిలువు. పుట్టిన ప్రాంతం, జన్మభూమి.
47 అడ్డము ఓ రామ భక్తురాలు శబరి. 50 అడ్డము నీటి మీద కిరణాల కాంతిని వర్ణించే పదం మిలమిల. మిలమిల. 47 నిలువు జమ్మి చెట్టు సెమి. 44 నిలువు ధీర యోధ. ఇక్కడ సబల అని వచ్చింది, సబల. 22 అడ్డము సోపానం అడుగుపెట్టు మెట్టు. 22 నిలువు మృగం పశువు అంటే మెకం అని, మెకం. 19 నిలువు దోశ అట్టు. 14 నిలువు పొగడ్త స్తుతి. 19 అడ్డము మహిళలు అతివలు. 27 అడ్డము విపులాచ పృథ్వీ. 1 2 4 అక్షరాలు విపుచ అని వస్తుంది. 27 అడ్డము 1 2 4 అక్షరాలు అన్నారు కాబట్టి వి పు చ. 20 నిలువు మన్మధుడు వలపు దొర, వలపు దొర. 28 నిలువు పాదం మీద చరణంపై. 33 అడ్డము లభించు చిక్కు దొరకు అని, దొరకు. 40 అడ్డము మీదికి పైకి. 48 అడ్డము శత్రుత్వం వైరం.
41 నిలువు. గుర్రపు పిల్ల, కిషోరం. 45 అడ్డము. అన్వేషణ, వెతుకులాట, శోధన. 48 నిలువు. చికిత్స, వైద్యం. 51 అడ్డము. వ్యవసాయం, సేద్యం. 52 అడ్డము. రజ్జువు, తాడు లేదా త్రాడు, తాడు. 49 అడ్డము. లోపించిన, ఏమీ లేని, లుప్తం, లుప్తం. 42 నిలువు. అగ్నిదేవుడు, అనలుడు, అనలుడు. 42 అడ్డము. వృద్ధురాలు, అవ్వ. 38 నిలువు. వజ్రం, రవ్వ. 4 అడ్డము. సైన్యాధ్యక్షుడు, సేనాపతి, సేనాపతి. 5 నిలువు. స్వర్గం, నాకం. 10 అడ్డము. రంధ్రమా, రంధ్రమా, బొక్క అంటే కంత. 6 నిలువు. జెండాలు, పతాకాలు, పతాకాలు. 15 అడ్డము. వాయసం, కాకి. 11 అడ్డము. అంకురం, మొలక. 16 అడ్డము. రక్షణ, క్షేమం కోరి కట్టే తాయెత్తు, రక్ష.
12 నిలువు ద్వేషం, కసి, కక్ష, కక్ష. 21 అడ్డము ధ్వని. ధ్వని అంటే రావం అని. ముందు 7 నిలువు చూద్దాము. 7 నిలువు కలవరం, తడబడి పావురమయ్యింది, పావురమయ్యింది. కలవరం అంటే ఇక్కడ కలరవం, కలరవం. పావురం అంటే కలరవం. 21 అడ్డము ధ్వని అంటే రావం. 21 నిలువు తగ్గింపు, రాయితీ. 23 అడ్డము శిల, రాయి. 29 అడ్డము తీరుబడి, అవకాశం, తీరిక. 30 నిలువు, 30 నిలువు వట్టిది, ఖాళీ అంటే రిక్త, రిక్త, రిక్త. 24 నిలువు వాలం, తోక, తోక. 37 అడ్డము నిలువు 35తో సంపద. నిలువు 35 కలి అని వచ్చింది. సంపద అంటే కలిమి, ఇక్కడ మీ కలిమి. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.